తెలుగుదేశం వారి మిత్రపక్షాలు విపరీతమైన హైప్ క్రియేట్ చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారం వస్తుంది, మహాకూటమి అధికారం లేకొస్తుంది, మీ టీవీ పేరు మహానే కదా, మహాకూటమి అధికారం లేకొస్తుంది అనే హైప్ విపరీతంగా క్రియేట్ చేశారు. దాంతో చాలామంది భయపడ్డారు, నిజంగా మహాకూటమి ఏమన్నా అధికారం లేకొస్తుందేమోనని. ఈ భయపడ్డ వాళ్ళల్లో వరుణదేవుడు కూడా ఉన్నాడు. తెలుసుకొని చైనా లాంటి ప్రాంతాల్లో ఎక్కడెక్కడో దూరంగా పోయిన వరుణదేవుడు మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఇప్పుడు రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా సంతృప్తిపరిచే విధంగా వర్షాలు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తున్నాడు.
అంటే చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది సార్ వరుణదేవునికి.
ఏం చేస్తారండి, అందరూ ఎట్లయితే ప్రజలందరూ భయపడ్డారో ఆ విధంగా వరుణదేవుడు మరింత ఎక్కువ భయపడ్డాడు. Thank you.
ఈ రోజు నీ హిస్టరీ చిరిగిపోతుంది.
వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను
ఎంత మందిని పంపినా అదే జరుగుద్ది.